మాకైతే ఈ గిఫ్ట్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. హాయ్ చెప్తున్నారు మా వారు. Hi friends, welcome to my channel S M daily vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక అంతే, మన వీడియోస్ కొంచెం లేట్ అయినాయి, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. కొంచెం వర్క్ ఎక్కువైంది, మసాలా బిజినెస్, సో అందుకని వీడియోస్ చేయలేకపోతున్నాను. ఒక కస్టమరు విజయ్ మహేంద్రకి ప్రేమతో ఒక గిఫ్ట్ పంపించారు. ఏంటి అని చూడగానే మాకు డ్రెస్సెస్ కనిపించినాయి, బట్టలు బాగున్నాయి ఇవి. ఇది పంపించింది మా వారు మసాలా దినుసులు వేస్తారు కదా, ఆ కస్టమర్లో ఒకరు అన్నమాట. విజయ్ మహేంద్ర కోసం ప్రేమతో పంపించారు ఈ గిఫ్ట్. ఇది మొత్తం ఒక సెట్ అన్నమాట. కలర్స్ త్రీ కలర్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది, మెత్తగా. చిన్న పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్స్ అయితే అఫీషియల్ కలర్స్ వచ్చినాయి, ఒకసారి చూడండి. ఇవి కలర్స్ అంత క్లియర్గా అయితే నేను చెప్పలేను, మీకు మీరు చూస్తున్నారు కదా, మీకు తెలుస్తుంది. దీన్ని క్రీమ్ కలరు అంటారు, ఒక కలరు అంటారు, ఇంకొక రెండు మూడు పేర్లు కూడా అంటారు. కానీ ఇది అఫీషియల్ కలరు, సూపర్గా ఉంటుంది. లైట్ కలర్ అన్నమాట. లైట్ కలర్స్ ఎప్పుడు బాగుంటాయి ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం. మా ఆయన ఇలా సెట్ చేస్తున్నారు మా వారు, చూపిద్దామని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అంతకంటే నేను మిమ్మల్ని ఏమీ కోరను. చూడండి, ఇలా పరవంగాల్ని అచ్చం బాగుంది కదా, ఏదో బేబీని పడుకోబెట్టినంత ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. చాలా బాగా నచ్చింది. అలా సెట్ చేశారు మా వారు, చూపిద్దామని మీకు. ఇక అన్నీ పరుస్తున్నారనమాట. చూ ఈ కలరు గ్రీన్ కలరు చూడండి ఎంత బాగుందో. విజయ్ మహేంద్రకి ఒక డ్రెస్ వేసామన్నమాట, అసలు ఎలా వస్తుంది ఏంటి అని అని. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈ గిఫ్ట్ ఇచ్చింది విజయ్ మహేంద్రకి శివారెడ్డి గారు అంట. శివారెడ్డి గారు, మీకు మా ఫ్యామిలీ తరపున thank you so much అండి విజయ్ మహేంద్రకి ఈ బట్టలు తెచ్చినందుకు. ఫైనల్లీ విజయ్ మహేంద్ర ఇలా రెడీ అయిపోయాడు. లైక్ చేయండి.